Welcome to R5 TV News. Annamayya జిల్లా రాయచోటి మండలం వరిగ కురువపల్లి నుంచి rayachoty chinnodu కామిని వెంకటేష్, ఆవుల బలరాం స్వాములు అయ్యప్ప స్వామి మాలవేసి మండలం పూర్తి చేసుకుని సుబ్బయ్య గురుస్వామి, డ్రైవింగ్ రాజా రాంబాబు స్వాముల ఆధ్వర్యంలో ఇరుముడి కట్టించుకుని రాయచోటి నుంచి శబరిమలకు పాదయాత్రగా ప్రారంభించారు. దారిలో బసిరెడ్డి గురుస్వామి తన శిష్య బృందంతో వచ్చి పాదయాత్ర దిగ్విజయంగా జరగాలి అని ఆశీర్వదించారు.
అయ్యప్ప స్వామి యాత్ర దిగ్విజయంగా జరగాలని మహాపాదయాత్ర ఆ దేవదేవుడైనటువంటి శ్రీ హరిహరసుతుడు అయ్యప్ప స్వామిని మనసారా కోరుకుంటున్నాం. ఓ స్వామి
అయ్యప్ప. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
హరిహర సుతనే
శరణమయ్యప్ప.
అనాథ రక్షకునే
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
ఉల్లకపు పల్లకవు అయ్యప్ప, పిలిచిన పలకవు
అయ్యప్ప.
హాలు ఉల్లకపు పలకపు పిలిచిన పలకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఉల్లకవు పలకవు పిలిచిన పలకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
కాని పాకలే గణపయ్య స్వామి.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
యాడ రాదులే ఇద్దరికి.
ఈరోజు ఈ యొక్క మహాపాదయాత్రకు మన rayachoty chinnodu స్వామి వెంకటేష్ గారు, తర్వాత ఆసాం పేరు
బలరాం.
బలరాం వీరు ఈ యొక్క మహాపాదయాత్రకు పోవుచున్నటువంటి మన
అయ్యప్ప శరణము, స్వామి శరణము, స్వామి శరణమయ్యప్ప. కార్తీక మాసములో మాలలు వేసినము, మాలలు వేసినము, సన్నిధానానికి చేరినతున్నాము, సన్నిధానానికి చేరుతున్నాము, సన్నిధానానికి చేరుతున్నాము, సన్నిధాన.